విద్యానగర్లో ఉన్నటువంటి ఉర్దూ స్కూల్లో దాదాపు పన్నెండు మంది దాకా పిల్లలు ఇక్కడ ఉన్నారు. సింగిల్ టీచరు, ఒక ఆయా మెసెంజరు ఉన్నారు. వారు దినచర్యగా పాఠశాలను పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళే సమయంలో మూడు నలభై తర్వాత ఏదైతే స్కూల్ చేసు క్లోజ్ చేసుకొని వెళ్ళిపోవాలో అప్పుడు అందరూ కూడా పిల్లల్ని బయటికి పంపించేసి మనకి స్కూల్ క్లోజ్ చేసుకున్న తర్వాత గేట్ దగ్గరికి వచ్చేసి ఆయా గేటు గుంజడంలో ఇక్కడ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు కుంగిపోయి అనుకోకుండా పాప ఆ కూలినటువంటి గోడ కింద పడి మరణించడం జరిగింది. అయితే ఏమంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఇదంతా మొత్తం ఒక నల్లరేగడి, దీన్ని లూజ్ ఛాయలుగా ఉంటారు. ఆ కట్టినటువంటి కాంపౌండ్ వాళ్ళు అది సరిగా లేక వాళ్ళు పాపం రోజు జాగ్రత్తగానే చూసుకునేటువంటి వాళ్ళు అందరు పిల్లలు వెళ్ళిపోయినారు కదా అని చెప్పేసి ఆయా గుంజడం వల్ల ఆ కాంపౌండ్ వాళ్ళు వాడి పాపం మరణించింది. అంతేకాకుండా ఆ చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళను అందరూ వచ్చి కూడా ఎంఈఓలు, ఎండిఓ, ఎంఆర్ఓలు, తహసీల్దార్లు అందరూ వచ్చి కూడా పరిశీలిస్తే అది లూజ్ ఛాయలు కావడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు మనందరం భావిస్తున్నాం. ఎందుకంటే మానవతా దృక్పథంతో ఇది జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన కాబట్టి మనం విచారం వ్యక్తం చేయాలి. ఎందుకంటే రెండవ తరగతి చదువుతున్నటువంటి పాప మరణించడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే మంచి చదువుకొని విద్యాబుద్ధులు వచ్చిన తర్వాత మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. మరి ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. నేను ఇప్పుడే జిల్లా కలెక్టర్ వారికి కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ అందరూ కూడా వచ్చేసి ఎంక్వైరీ చేసి మన ప్రభుత్వం తరపు నుంచి ఏవైతే సహాయ సహకారాలు అందించమో వాటన్నిటి కూడా అటు కుటుంబానికి వచ్చే విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.